హాయ్ అండి అందరికీ. నేను ఈరోజు మెంతాకు రోటి పచ్చడి చేయబోతున్నాను. మరి దానికి కావాల్సిన ఇగో 2 మెంతాకు కట్టలు, ఒక్కొక్క ఆకు ఒక్కొక్క ఆకు ఇలా కోసుకుని, ఇదిగోండి మెంతాకు అంతా చక్కగా కోసేసాను. ఆకంతా చక్కగా కోసేసి కడిగితే ఇంత అయింది. మెంతాకు రోటి పచ్చడికి ఇదిగో మెంతాకు, 3 టమాటాలు, 10 ఎండుమిర్చి, కొంచెం చింతపండు, కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, ఇదిగోండి వెల్లుల్లి, కొంచెం ఆయిల్. ఇప్పుడు తయారీ విధానం చూద్దామా. స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కింది, అందులో ధనియాలు, వెల్లుల్లి, ఎండుమిర్చి, జీలకర్ర. ఇదిగోండి వేగిపోయినాయి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీస్తున్నాను. 3 టమాటాలు ఇలా ముక్కలు కొయ్యాలి. ఎండుమిర్చి వేపిన బాండీలోనే మళ్ళీ అదే ఆయిల్లో ఈ టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు ఈ సైజులో కోస్తే సరిపోతుంది, ఎందుకంటే ఎలాగో ఉడకబెట్టాలి కాబట్టి. టమాటా ముక్కలు అలా మగ్గిన తర్వాత ఇదిగోండి మెంతాకు కూడా వేస్తున్నాను. ఇదిగోండి మెంతి కూరలోంచి కొద్దిగా వాటర్ అయితే వచ్చింది పైకి, చక్కగా ఇందులో మగ్గిపోతుంది. చింతపండు చూపించాను కదా, అది ఇందులో వేసుకోవాలి. చాలామంది ఆకుకూరలు తినడానికి ఇష్టపడరు, అలాంటిది అసలు మెంతికూర తినడం అంటే అసలు ఇష్టపడరు. ఇలా రోటి పచ్చడి చేసుకుని తింటే వేడి వేడి రైస్లో, టిఫిన్లో కూడా తినొచ్చు, ఇడ్లీ దోశ చపాతీలో కూడా తినొచ్చు. కానీ చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. చక్కగా ఆకుకూర, టమాటా, చింతపండు మగ్గిపోయినాయి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇదిగోండి రోలు. ఈ రోట్లో ఇవన్నీ వేసుకుని కాస్త దంచాం కదా, టేస్ట్కి సరిపడాగా కళ్ళుప్పు. రోటి పచ్చడి అయితే కచ్చాపచ్చ బాగుంటుందండి. అదే మిక్సీలో వేస్తే ఇంత టేస్ట్ ఉండదు. ఇంకోటి ఏంటంటే మెత్తగా అయిపోతుంది, అంత టేస్ట్ ఉండదు. బరగ్గా దంచుకుంటేనే రోటి పచ్చడి అనేది చాలా బాగుంటుంది. వేగించిన వెల్లుల్లి వేసాం కదా, పచ్చివి కూడా ఒక 5 రెబ్బలు వేస్తున్నాను. అలా కచ్చపచ్చ నలిగింది కదా, ఇప్పుడు మెంతాకు వేద్దాం ఇందులో. ఇదిగోండి, ఇలా కచ్చాపచ్చ అయితే చాలా బాగుంటుంది. ఆకులు కూడా కనబడతాయి మెంతాకులు, కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. మెంతి పచ్చడిలాగా ఉండదు ఇది, మెంతాకు పచ్చడిలాగా. ఇదిగోండి మెంతాకు రోటి పచ్చడి నేను ఎలా తయారు చేశానో చూసారు కదా, పర్ఫెక్ట్గా చాలా బాగుందండి. చాలా టేస్టీగా అయితే ఉంది పచ్చడి. ఇలా కచ్చాపచ్చ అయితేనే రోట్లో అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మెంతాకు పచ్చడి తింటున్నామన్న ఫీలింగ్ ఉండదు, అసలు చాలా టేస్టీగా అయితే ఉంటుంది పచ్చడి. ఇలాగ వారానికి 2 సార్లు ప్రిపేర్ చేసుకుని తిన్నారనుకోండి, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇదిగోండి, ఇలా కచ్చాపచ్చ దంచుకుంటే రోట్లో చాలా బాగుంటుంది పచ్చడి అయితే. రోటీ పచ్చడి టేస్ట్ అయితే చెప్పక్కర్లేదండి ఎవరికైనా. రోటీ పచ్చడి అనేటప్పటికి నోట్లో నీళ్ళు వచ్చేస్తాయి ఎవరికైనా సరే. ఇలాగ మెంతాకు రోటీ పచ్చడి, మెంతాకు ఎలాగో తినలేరు కాబట్టి తినలేని వాళ్ళు చక్కగా వారానికి 2 సార్లు ఇలా ప్రిపేర్ చేసుకుని తిన్నారంటే చాలా టేస్టీ అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ మీరే ట్రై చేస్తారు. ఇది ఇడ్లీ, దోశ, చపాతీ అన్నిటిలో బాగుంటుంది. అలాగే వేడి వేడి రైస్లో వేసుకుని తింటుంటే ఆహా ఏం రుచి అనవలసిందేనండి ఎవరైనా సరే. మరి మెంతాకు రోటీ పచ్చడి వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.